Vartamanam వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది మీ భాష. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అమెరికాలో స్క్రిప్స్ నేషనల్ స్పెల్లింగ్ బీ విజేతగా హైదరాబాద్ మూలాలైన జాకీ. ఉత్తరప్రదేశ్ జర్నలిస్టు దంపతుల ఆత్మహత్యాయత్నం, ప్రభుత్వ అధికారుల వేధింపులు కారణమంటూ వీడియోలో ఆరోపణలు. మోన్సూన్ ముంచెత్తుతుండగా హైదరాబాద్లో పాత భవనాలపై జీహెచ్ఎంసీ ప్రత్యేక దృష్టి. అమెరికాలో నిర్వహించిన ప్రతిష్టాత్మక 2025 స్క్రిప్స్ నేషనల్ స్పెల్లింగ్ బీలో హైదరాబాద్ మూలాలు ఉన్న 13 ఏళ్ల తేజస్వి బాలుడు ఫైజాన్ జాకీ విజేతగా నిలిచాడు. ఫైనల్ రౌండ్లో ఫ్రెంచ్ మూలమైన ఈక్లేరిసిస్మెంట్ అనే క్లిష్ట పదాన్ని సరిగ్గా స్పెల్లింగ్ చెప్పిన ఆయన ఈ పోటీలో గెలిచి స్క్రిప్స్ కప్తో పాటు $50,000 నగదు బహుమతి అందుకున్నాడు. టెక్సాస్ రాష్ట్రం డల్లాస్కు చెందిన సీఎం రైస్ మిడిల్ స్కూల్లో 7వ తరగతి చదువుతున్న జాకీ కేవలం 2 ఏళ్ల వయసులోనే చదవడం ప్రారంభించాడు. ఆయన తండ్రి జాకీ అన్వర్ హైదరాబాద్ వాసి కాగా తల్లి అర్షియా ఖాద్రి కర్నూలు వాసి. చిన్ననాటి నుంచే పదాల పట్ల ఆసక్తిని పెంపొందించేలా తల్లిదండ్రులు ప్రోత్సహించారు. ఫైజాన్ జాకీ 4 సార్లు ఈ స్పెల్లింగ్ బీ పోటీలో పాల్గొన్నాడు. మొదటిసారి 2019లో 7 ఏళ్ల వయసులో పాల్గొన్న అతడు ఆ ఏడాది 370వ స్థానంలో నిలిచాడు. తర్వాత 2023లో 21వ స్థానం, 2024లో 2వ స్థానం సాధించాడు. గత ఏడాది ట్రైబైకర్ రౌండ్లో పరాజయం చెందిన తర్వాత మరింత కఠిన సాధనతో ఈసారి విజేతగా నిలిచాడు. గత ఏడాది ఓటమి తర్వాత జాకీ డల్లాస్ స్పోర్ట్స్ కమిషన్ సహకారంతో ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని చేపట్టి పదాల అర్థాలను, ఉచ్చారణలను లోతుగా అభ్యసించాడు. ఈ క్రమంలో అమెరికా అంతటి నుంచి వచ్చిన 240 మందికి పైగా పోటీయాళ్లను ఎదిరించి 4 ఘట్టాల పోటీల్లో అతను ప్రతిభను చాటాడు. 2025 స్పెల్లింగ్ బీ పోటీ ఈ ఏడాది 100వ ఎడిషన్ కావడం విశేషం. అమెరికాలోని 50 రాష్ట్రాల నుంచి 400 మంది పైగా విద్యార్థులు పాల్గొన్నారు. ఫ్రెంచి మూలమైన ఈక్లేర్ సిస్మెంట్ అనే పదాన్ని విజేత పదంగా ఎంచుకోవడం పోటీ కఠినతను ప్రతిబింబిస్తుంది. ఫైజాన్ జాకీ విజయం అంతర్జాతీయ వేదికపై జాతీయ మూలాల ప్రతిభను మళ్లీ వెల్లడించగా హైదరాబాద్ వాసులకు గర్వకారణంగా నిలిచింది. ఉత్తరప్రదేశ్లోని పిలిభిత్ జిల్లాలో జర్నలిస్ట్ దంపతులు అధికారుల వేధింపులకు గురైన కారణంగా ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. సంఘటన గురువారం చోటు చేసుకోగా దంపతులు సామాజిక మాధ్యమాల్లో వీడియో పోస్ట్ చేసి జీవన్మరణ నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలిపారు. అనంతరం వారు విషం సేవించగా ఆసుపత్రికి తరలించారు. వీడియోలో పేర్కొన్న వివరాల ప్రకారం జర్నలిస్టుగా పనిచేస్తున్న ఇస్రార్ తనపై బిసాల్పూర్ ఉప విభాగాధికారి నాగేంద్ర పాండే, బర్కడే నగర్ పంచాయతీ చైర్మన్ శాంబిహారీ బోజ్వాల్ మరియు కాంట్రాక్టర్ మోయిన్ హుసేన్ కలిసి వేధింపులకు గురిచేశారని పేర్కొన్నారు. తాజాగా బర్కెడా పంచాయతీలో అవినీతిపై వెలువడిన తన కథనం సీఎం కార్యాలయ దృష్టికి వెళ్లిన తర్వాతే వేధింపులు ప్రారంభమయ్యాయని చెప్పారు. మేము విషం తాగుతున్నాం, మా జీవితాన్ని ముగించుకుంటున్నాం, యోగిజీ మాకు న్యాయం కావాలి అంటూ ఆయన వీడియోలో వ్యాఖ్యానించారు. పోలీసుల ప్రకారం ఈ ఘటనపై విచారణ ప్రారంభించబడింది. బర్కెడా పోలీస్ స్టేషన్ అధికారులు తెలిపిన ప్రకారం ఇస్రాకు ప్రాణాపాయం లేదని, కానీ ఆయన భార్య పరిస్థితి విషమంగా ఉందని పేర్కొన్నారు. ఈ ఘటనపై స్పందించిన ఉప విభాగాధికారి నాగేంద్ర పాండే ఆరోపణలను ఆధారహీనమైనవిగా కొట్టిపారేశారు. ఇలాంటిదేదీ జరగలేదు, నేను బర్కెడా స్టేషన్ హౌస్ ఆఫీసర్కు విచారణ చేయమని ఆదేశించాను అని తెలిపారు. బిసాల్పూర్ సర్కిల్ ఆఫీసర్ ప్రతీక్ దహియా మాట్లాడుతూ మేము అన్ని కోణాల్లో విచారణ చేస్తున్నాము అని స్పష్టం చేశారు. నగర్ పంచాయతీ చైర్మన్ బోజ్వాల్ మాట్లాడుతూ ఈ సంఘటన గురించి నాకు సమాచారం వచ్చింది, కానీ నేను దీంట్లో ఏమీ చేయలేదు, ఆయనకు కాంట్రాక్ట్తో ఏదైనా తగాదా ఉండవచ్చు అని చెప్పారు. కాంట్రాక్టర్ మొయిన్ హుస్సేన్ మాట్లాడుతూ మేము 18న ఇస్రార్ నా నిర్మాణ స్థలాన్ని సందర్శించి 15,000 రూపాయలు డిమాండ్ చేశాడు. డబ్బులు ఇవ్వకపోతే ప్రతికూల వార్త రాస్తానని బెదిరించాడు. ఆయన అసభ్యంగా మాట్లాడి ప్రాణహాని ముప్పు కలిగించేలా బెదిరించాడు అని పేర్కొన్నాడు. తాను ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఇస్రారు కుటుంబ సభ్యులు మాట్లాడుతూ దంపతులు గత కొంతకాలంగా నిరంతర వేధింపులు ఎదుర్కొంటున్నారని, పోలీసు అధికారులు కూడా ఈ విషయంలో సహకరిస్తున్నారని ఆరోపించారు. వీడియోలో ప్రస్తావించబడిన ముగ్గురుపై కేసు నమోదు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. నగరంలో వర్షాకాలం ప్రారంభమైన వేళ పురాతన భవనాల భద్రతను నిర్ధారించేందుకు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ GHMC తన తనిఖీలను ముమ్మరం చేసింది. వర్షాలతో ప్రమాదం వాటిల్లే అవకాశాన్ని తగ్గించేందుకు అధికారులు ముందస్తు చర్యలు చేపట్టారు. GHMC కమిషనర్ ఆర్వి కర్ణన్ ఇటీవల నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో జోనల్ కమిషనర్లు మరియు టౌన్ ప్లానింగ్ అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటి వరకు నిర్వహించిన సర్వేలో మొత్తం 428 అసురక్షిత భవనాలు గుర్తించబడ్డాయి. వీటిలో 131 భవనాలు మరమ్మతులకు అవకాశం ఉన్నవిగా, 297 భవనాలను ఖాళీ చేయించాల్సిందిగా గుర్తించారు. GHMC తాజా చర్యల్లో భాగంగా వర్షాకాలంలో కొత్త సెల్లార్లకు నిర్మాణాలకు నిషేధం విధించింది. అలాగే నగరంలో జరుగుతున్న అన్ని నిర్మాణ పనుల విషయంలో భద్రతా ప్రమాణాలు పాటించాల్సిందిగా సంబంధిత అధికారులను ఆదేశించింది. GHMC తీసుకుంటున్న ఈ చర్యలు వర్షాకాలంలో భవనాల భద్రత మరియు ప్రజల సంక్షేమాన్ని ప్రాధాన్యంగా చూస్తున్నట్లు స్పష్టం చేస్తున్నాయి. వర్షాలు బాగా పడుతున్న నేపథ్యంలో నగర ప్రజల ప్రాణ భద్రతకు సంబంధించి అధికారులు అప్రమత్తంగా ఉన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Vartamanam ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.